ఎవ్రీవన్, అందరికీ శుభోదయం. ఈరోజు మా విలేజ్లో మా శివాలయం అన్నమాట ఇది. ఇక్కడ మేము మా అన్నయ్య అయ్యప్ప దీక్షలో ఉన్నాడు కదా, అందుకని ఇక్కడ మేము అన్నదాన అన్న భిక్ష పెడుతున్నాం అన్నమాట ఈరోజు. ఇక్కడ వేణుగోపాల స్వామి మండపం ఇది. దాని ముందు తులసి మాత ఉంది. ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలతో కూడిన మండపాలు ఉన్నాయి. ఇవన్నీ మీకు ఈరోజు నేను చూపిస్తాను. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయన్నమాట. నవగ్రహాలు అవి కూడా చూపిస్తాను నేను.
కాదు, ఫోన్ ఫోటో ఫోన్ తీసా.
ఇక్కడ మండపం దగ్గర కొన్ని కుక్కలు ఉన్నాయన్నమాట. ఒక కుక్క 4-5 పిల్లలు ఉన్నాయి దానికి. చిన్న చిన్న పిల్లలు భలే ముద్దుగా ఉన్నాయి. ఇదైతే చిన్న కుక్క పిల్ల నా దగ్గరికి వచ్చింది అనమాట ఇప్పటిదాకా. వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాయి అవి కొన్ని. అనుకుంటాం కానీ తల్లి ప్రేమ తల్లి ప్రేమనే. కుక్కలు అయితే బుజ్జి కుక్క పిల్ల ఎంత బాగా ఆడుతుంది తల తలతోటి.
అది చాలా. అయ్యప్ప స్వామి కూతుమ్మ.
నెక్స్ట్ అరివ్య.
కుమారస్వామి.
కాదు. దత్తాత్రేయ. ఇక్కడ ఉంది. దా మెల్లగా పోతుందా.
కుమారస్వామి, అయ్యప్ప స్వామి.
అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అలా శివుడు ఉన్నదా?
నెక్స్ట్ ఇట్లా రా, ఇట్లా రా. ఏం కాద్దా, ఏం కాద్దా. అచ్చా హరిణ్యదా.
కుమార విష్ణు.
దా. నెక్స్ట్.
నెక్స్ట్. నెక్స్ట్ హనుమాన్.
నెక్స్ట్.
హనుమాన్ ఇంకా గష్ర కుమారస్వామి.
కాదు, శివుడు.
శివురా? శివుడు స్వామి శరణం.
ఇది మా ఊరిలో వెలిసిన అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ సదాపూర్ణ శంకరే ప్రాణవల్లభే మాతాచ అన్నపూర్ణాదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తచ్చ స్వదేశ భువనత్రయం. అమ్మవారి అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే అన్నీ సమకూరుతాయి అనేసి భక్తుల విశ్వాసం. శివాలయంలో ఉన్న తులసి వనం అన్నమాట. తులసి చెట్టు ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. ఆ తులసి మాత పూజలు ఇక్కడ బాగా జరుగుతుంటాయి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి దేవస్థానము. ఇది వచ్చి కుమారస్వామి దేవస్థానము. ఇదేమో శ్రీ రామ లింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసి సీతారామ లక్ష్మణ సమేత మన శ్రీరామచంద్రుని మండపం అన్నమాట టెంపుల్. ఇక్కడ అంతా మేము ఇక్కడ స్వాములందరూ కూర్చొని భోజనం చేసుకోవడానికి కోసమని ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడంతా ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది కదా. ఇక్కడ స్వాములందరూ అక్కడ సన్నిధానం ఉంది. మా స్వాములందరూ ఇక్కడ రోజు బస చేస్తారనమాట. ఇక్కడనేమో స్వాములందరూ వచ్చిర్రు భోజనం కోసమని, భిక్ష కోసమని స్వాములు వచ్చిర్రు అనమాట. చూసిన.
సాయి స్వామి పేషెంట్ తేపు ఒకటి, పేషెంట్ తేపు పులిహోరకి పెరుగు ఒకటి కావాలి.
ఇయ్యాలా పెరుగు?
ఉందా?